రెవెన్యూ శాఖలో అయితేనేంటి, ఇతర శాఖలలో కూడా నిన్నటికి నిన్న చూస్తే కొన్ని సెరికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా అన్ని రకాల అధికారులకి లక్షలలో వసూలు చేసి వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తున్నారట. కొన్ని కొన్ని జిల్లాలలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే మీరు ఫలానా ఎమ్మెల్యే దగ్గరకు పోయి లెటర్ తెచ్చుకోండి, తెచ్చుకుంటేనే మేము చేస్తాం, లేకపోతే లేదు అని చెప్పేసి వాళ్ళు ఆఫీసర్లు చెప్పడం కూడా విడ్డూరంగా ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే రాజకీయ జోక్యంతో బదిలీలు జరుగుతున్నాయి, దీన్ని నివారించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క వసూళ్లు ఏదైతే ఉందో దాని మీద ప్రభుత్వం చొరవ తీసుకుని దాన్ని ఆపి ఒక సిస్టమేటిక్ గా, ఒక న్యాయబద్ధంగా ఉద్యోగుల యొక్క రిక్వెస్ట్లు ఏదైతే మీరు పారదర్శకంగా ఒక రిక్వెస్ట్లు అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని వాళ్ళకి వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని చేస్తామని చెప్పేసి జీవోలో చెప్తున్నారో ఆ విధంగా చేయాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అప్పుడే ఉద్యోగి సిస్టమేటిక్ గా మరి ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా పనిచేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.